హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో మనం చూస్తున్నవన్నీ లెహెంగాస్. లెహెంగా ఉంటుంది, అలాగే మనకి బ్లౌజు విత్ దుపట్టా వస్తాయి. త్రీ పీస్ సెట్లు. మనకి లెహెంగాలు కూడా వచ్చేసి ఈ విధంగా ప్యాకింగ్లో అయితే వస్తాయి. త్రీ పీస్ సెట్ ఉంటుంది, దుపట్టా ఉంటుంది, లెహెంగా ఉంటుంది. స్టిచ్చెడ్, సెమీ స్టిచ్చెడ్ అంటే మనకి లెహెంగాకి జాయింట్ వేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే బ్లౌజ్ మనం క్రాప్ టాప్గా అయినా కుట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే హాఫ్ బ్లౌజ్ అయినా చేయించుకోవచ్చు. సైజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ దగ్గర నుంచి కూడా రావచ్చు, పిల్లలకు కూడా యూజ్ అవుతుంది కలెక్షన్ అయితే. ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఆ ఏజ్ ఉండే పిల్లలకు కూడా వస్తుంది. మనకి కొంచెం లీన్గా ఉంటారు, సన్నగా ఉంటారు అనుకుంటే కనుక పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వేస్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉంది. అలాగే మనకి లెంత్ ఫార్టీ, ఫార్టీ వన్ ఈ రెండు సైజులు అయితే ఉన్నాయి. లెంత్ ఫార్టీ అనుకోండి, వేస్ట్ లూజ్ ఫార్టీ ఫోర్. దీన్ని బట్టి మనకి ఏ ఏజ్ వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకునేది చూడొచ్చు. మనకి కిడ్స్ పర్పస్ అయితే బాగుంటుంది. కొంచెం హెల్తీగా ఉన్న పిల్లలైతే థర్టీన్ ఇయర్స్ ఆ ఏజ్ నుంచి కూడా లెహెంగాస్గా యూజ్ అవుతాయి. హైట్ ఎక్కువ ఉండే పిల్లలకైనా కూడా బాగుంటుంది. థర్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఏజ్లో పిల్లలకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది లెహెంగా వచ్చి. మనకి ఈ విధంగా వస్తాయి. ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ కూడా మనకి న్యూ కలెక్షను. అయితే ఇవి వచ్చేసి మనకి ఎస్ఎస్టీలో వచ్చాయి, అంటే మనకి ఎక్కడైనా మిస్ప్రింట్ ఛాన్స్ ఉండొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రష్ వచ్చింది, ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం బాగుంది. Peach colour, light peach colour, అలాగే మనకి పీచ్ పింక్ ఈ విధంగా అయితే ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఆల్ ఓవర్ అంతా కూడా కింద వైపున వచ్చేసి పైపింగ్ వచ్చింది. మనకి లోపల can can పెట్టేసి స్టిచ్చెడ్తో వచ్చింది. లెహెంగా కొంచెం నిలబడటానికైతే విత్ లైనింగ్ వస్తుంది. లైనింగ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దుప్పట్టాలు వస్తాయి, బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. మనం క్రాప్ టాప్గా అయినా కుట్టించుకోవచ్చు. కొంచెం కిడ్స్ కనుకోండి, హాఫ్ బ్లౌజ్ అలా యూజ్ చేయరు కాబట్టి వాళ్ళకి మనం ఒక క్రాప్ టాప్లా తీసేసుకుంటే బాగుంటుంది. క్రాప్ టాప్ చేయించుకోవచ్చు ఈ బ్లౌజ్ పీస్ని. ఇది దుప్పట్టా, దుప్పట్టాస్ ఈ విధంగా వస్తాయి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పైపింగ్ తోటి వచ్చేస్తుంది దుప్పట్టా. ఈ కిడ్స్ పర్పసే బాగుంటాయండి. మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్లో పిల్లలు ఎవరైనా కూడా మనకి ఫ్రంట్ పెట్టేసుకుంటారు కాబట్టి పళ్ళు చాలా నీట్గా ఉంటుంది. దట్టు చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంటుంది. మనకి ఇవే బయట వచ్చేసి త్రిబుల్ నైన్ హోల్సేల్ ప్రైస్లోనే మనకి ఎయిట్ ఫిఫ్టీ లేనిదే లెహంగా అయితే రావట్లేదు పిల్లలకైనా కూడా. పెద్దవాళ్ళకంటే కొంచెం ఈజీగా దొరికేస్తున్నాయి కానీ సైజెస్ అసలు కిడ్స్ కిడ్స్ లేవండి. ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది. మనకి ఎస్ఎస్టీ అన్న మాటే కానీ మిస్ప్రింట్ అంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కడైనా ఒక లైన్ లాగా ఉండటం, అంతకు మించి వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు. ఫుల్లీ స్టిచ్డ్ ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ప్రైజెస్ వేరియేషన్స్ ఉంటాయండి, డిజైన్ని బట్టి ప్రైజెస్ అయితే వచ్చాయి. మనకి ఈ పీస్ వచ్చి ఫైవ్ సెవెంటీ రూపీస్లో అవైలబుల్ ఉంది ఈ మోడల్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డాల్స్ వస్తాయి. డాల్స్ అంటే మనకి కలంకారీ ప్యాటర్న్, స్కర్ట్ బార్డర్ టైప్లో వస్తుంది, బిగ్ బార్డరు. వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ఒక మంచి డిజైనర్ పీస్. ఓకే అనుకుంటేనే పర్చేస్ అయితే చేయండి. మీకు ఈ విధంగా బ్యాగ్ పౌచ్ ప్యాకింగ్లో అయితే వచ్చేస్తుంది. ఇలా జిప్ ప్యాకింగ్తో వస్తుంది. సేమ్ ఇలానే వస్తుంది ప్యాకింగ్ కూడా. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మనం ఇవాళ ఒక శారీ కానీ ఏది తీసుకుని స్టిచ్ చేయించాలన్నా స్టిచ్చింగ్ కాస్ట్లోనే మీ మీకు లెహంగా అయితే వచ్చేస్తుంది. మనం ఒక బ్లౌజ్ ఒకటే స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ సైడ్స్ వచ్చి జాయింట్ వేయించుకోవాలి కంపల్సరీ. స్క్రీన్ షాట్ అయితే కొంచెం నెంబర్తో సహా తీయండి. ఫైవ్ సెవెంటీ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక మంచి కలర్ అండి, మనకి పింక్ కాదు కనకాంబరం కలర్ షేడ్. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ ఉంటుంది. మిస్ప్రింట్ అంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ చిన్న తప్ప వేరే అసలు ఎక్కడ ఏ ప్రాబ్లం లేదండి. విత్ లైనింగ్ వచ్చేస్తుంది, ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. మనకి can can కూడా ఈ విధంగా లోపల పెట్టేసి స్టిచ్ అయితే చేసి ఉన్నారు. ఎందుకంటే లెహంగా వేర్ చేస్తే నిలబడుతుంది చక్కగా అని చెప్పి. పళ్ళులు ఈ విధంగా వస్తే ప్రతి దానికి కూడా దుప్పట్టాస్ ఉంటాయి. దుప్పట్టా అయితే చాలా బాగుంది ఇది కాంబినేషన్ కానీ ఈ విధంగా వస్తుంది. మనం ఇవి శారీస్ సేల్ చేసాము, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో సేల్ చేసాము శారీస్ వచ్చే. బ్లౌజ్ పార్ట్ ఇది. మనం క్రాప్ టాప్గా వేర్ చేసినా బాగుంటుంది. పిల్లలకైతే క్రాప్ టాప్సే బాగుంటాయండి. క్రాప్ టాప్గా మనం ప్రిఫర్ చేస్తేనే వాళ్ళకి ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది. హాఫ్ బ్లౌజులు అయితే వాళ్ళు వేర్ చేయకపోవచ్చు. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి నెంబర్తో సహా. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ ఈ కలర్ మాత్రం కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మనకి లిలాక్ పర్పుల్ కలర్ అలాగే డార్క్ పర్పుల్ షేడ్ వస్తుంది. షేడెడ్లో వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ మనకి విత్ ఇదంతా కూడా యానిమల్స్ వచ్చాయి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. కాకపోతే ఇది వచ్చేసి మనం సిక్స్ ఫిఫ్టీ వర్త్ ఆ ప్రైస్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ విధంగా మిస్ప్రింట్ అయితే ఉంది. ఫ్రంట్లోనే ఒక లైన్లా వచ్చింది. ఇది మనకి ఫ్రంట్ వస్తుందా బ్యాక్ చేయించుకుంటామా అనేది మనల్ని బట్టి ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీలోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. దుప్పట్టా కూడా చాలా బాగా వచ్చింది దీనికి. చూస్తున్నారు కదా, దుప్పట్టా కోసమైనా కూడా తీసుకోవచ్చండి. కలర్ అంత బాగుంది, డిజైన్ కూడా అంత బాగుంది. దుప్పట్టా వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పెట్టచ్చు ప్రైస్. కాకపోతే ప్రైస్ అనేది రీజనబుల్గా ఉండాలి. అదీ కాక మిస్ప్రింట్ అయితే ఉంది. ఇది చూసి క్లియర్గా ఓకే అనుకుంటేనే తీసుకోండి. మనకి వేస్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ వస్తుంది, లెంత్ ఫార్టీ అనుకోండి. ఇవి మెజర్మెంట్స్. దాన్ని బట్టి మన పిల్లలకి ఏది మ్యాచ్ అవుతుంది అనుకునేది తీసుకోవచ్చు. అది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఇంకా మనం దీనికి బయట నుంచి అసలు వేరే తీసుకురావాల్సింది ఏమి ఉండదు. బ్లౌజ్కి మాత్రమే మనం ఖర్చు పెట్టుకోవాలి. బ్లౌజ్ ఒక్కటే కుట్టించుకోవాలి. ఈ ప్రైస్కి అయితే నేను అనుకుంటాను చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చాయి. ఓకే అనుకుంటేనే పర్చేస్ అయితే చేయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్ ఉంది ఈ పీస్ అయితే. మిస్ప్రింట్ కూడా ఉండింది. క్లియర్గా చూసిన తర్వాతే తీసుకోండి. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా బాగుంది అసలు. ఇలాంటివి మనం తీసుకోవాలి అనుకుంటే షోరూమ్కి కాదు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఇలాంటి కలెక్షన్ అయితే దొరుకుతలేదు. అది కూడా పిల్లలకి సెట్ అయ్యేటట్టు అయితే అస్సలు దొరకవు. కింద వచ్చేసి మనకి బ్లాక్ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. అంతా కూడా మనకి చాలా బాగా వచ్చాయి డిజైన్స్. కిడ్స్కి కాబట్టి డిజైన్స్ కూడా అంతే యూనిక్గా అయితే ఇచ్చారు. పైన వచ్చేసి మనకి dark and light grey colour combination. ఈ కాంబినేషన్కే పెట్టుకోవచ్చు ప్రైస్ అనేది. ఈ ఒక్క పీస్ మాత్రం ఫైవ్ సెవెంటీ రూపీస్లో ఇస్తాను. ఇది ఇంకొకటి కూడా ఉన్నట్టున్నాయి, టూ పీసెస్ వచ్చాయి. పళ్ళు అండి, దుపట్టా. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లాక్కి ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బార్డర్స్ అయితే వస్తాయి. స్టాక్ అయితే కొంచెం లిమిటెడ్గానే ఉంది. వాంటింగ్ ఉంటే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. తీసుకోవాలి అన్న ఉద్దేశం ఉంటే అది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. క్రాప్ టాప్గా స్టిచ్ చేయించుకుని ఫ్రంట్ దుప్పట్టా వేసుకుంటే అసలు పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్లో తీసుకునే కలెక్షనే కాదు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మనకి కోడ్స్తో సహా తీయండి స్క్రీన్ షాట్ అయితే మాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుంది. పర్పుల్ కలరు, ప్రజెంట్ మనకు ఒక వన్ ఇయర్ నుంచి పర్పుల్ కలర్ కూడా చాలా బాగా రన్ అవుతుందండి. ఎవరు చూసినా పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదు, శారీస్ అయినా ఫ్రాక్స్ అయినా లంగావోణీలు ఏదైనా కానీ పర్పుల్ కలర్కి బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అలాగే ఎవరు వేర్ చేసినా కూడా అంతే బాగా సెట్ అవుతుంది కలర్ కూడా. స్కిన్ టోన్తో పని లేకుండా డార్క్ ఉన్నా మనం ఫెయిర్ ఉన్నా కూడా పర్పుల్ బాగుంటుంది. డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్యాటర్న్ అంతా డాల్స్ ప్యాటర్న్, పైన అంతా కూడా బుటీస్ ఉంటాయి. బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ డాల్స్తో ఇచ్చేస్తారు. మనం సింపుల్గా బోట్ నెక్ పెట్టించేసి పిల్లలకి క్రాప్ టాప్గా కుట్టించేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళకి వేర్ చేస్తానికి కూడా అసలు వెయిట్ అయితే ఉండదండి. ఫ్యాబ్రిక్ కూడా ఇది మనకి క్రేప్ వాడారు, లైనింగ్ కూడా పాలిస్టర్ కాదు, క్రేప్ లైనింగ్ వాడారు. ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. దుప్పట్టా ఉంటుంది. దుప్పట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇవే బయట తీసుకోవాలి మనం అనుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి కంపల్సరీ. ఇంకా ఆ ప్రైస్ కంటే కూడా తక్కువ అయితే దొరకదు. మినిమం ఎయిట్ హండ్రెడ్ పెట్టుకుంటేనే వస్తాయి మనకి. మనకి ఎస్ఎస్టీలో వచ్చాయి అన్న మాటే కానీ అసలు మిస్ప్రింట్స్ అనేవి చాలా తక్కువే ఉన్నాయి. డ్యామేజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రావు. ఓకే అనుకుంటేనే పర్చేస్ అయితే చేయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. వేస్ట్ లెంత్ వచ్చేసి మనకి వేస్ట్ లూజ్ ఫార్టీ ఫోర్ వచ్చిందండి. లెంత్ వచ్చేసి ఫార్టీ వచ్చింది. ఇది కూడా ఒక beautiful piece, red and green colour. మనకి ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా చాలా బాగా రన్ అవుతున్న ప్యాటర్న్. ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషనేనండి. బాగుంది. ఫాయిల్తో వచ్చింది బార్డర్ అయితే. ఆల్ ఓవర్ అంతా కూడా హాతీ డిజైన్ ఉంటుంది. మనకి టూ సైడ్స్ కూడా వస్తాయి. దీంట్లో అయితే can can కూడా స్టిచ్ చేసింది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కలంకారీ ప్యాటర్న్ తోటి ఉంటుంది పళ్ళు. ఇది వచ్చేసి కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, అలాగే విడ్త్ కూడా ఎక్కువ ఉంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది. ఫైవ్ ట్వంటీ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి లెహెంగాస్ అయితే. మనం ఎవరికన్నా గిఫ్ట్ చేయాలి అనుకున్నా బాగుంటాయి. ఎప్పుడూ మనం ఫ్రాక్లు ఇలాగే కాకుండా పిల్లలకి కొంచెం ట్రెడిషనల్ వేర్గా అలవాటు చేయాలి అనుకుంటే అది కూడా మనకి ప్రైస్ కూడా రీజనబుల్లే కాబట్టి తీసుకోవచ్చు. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ పీస్. కలర్ అయితే బాగుంది. కాఫీ కలర్లో డార్క్ షేడ్ ఉందండి. మనం ఈ కలర్కైనా ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. కాకపోతే ప్రైస్ రీజనబుల్గానే పెట్టాను. ఇది వచ్చి గ్రీన్ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్. ఫైవ్ ట్వంటీ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ తోటే ఉంటుంది. ఇది blouse part. Wine colour lining వేశారు కానీ వైన్ కలర్ కాదండి, మనకి కొంచెం coffee colour shade, dark shade. Colour అయితే చాలా బాగుంది. చాలా రేర్ కలర్ అనొచ్చు, మనకి రెగ్యులర్గా కనిపించే కలర్ అయితే కాదు. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దుపట్టాస్ అయితే మనకి కిడ్స్కి కాబట్టి రెగ్యులర్గా నార్మల్గానే ఉంటుందండి. Dupatta two metres three metres అలా అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. మనకి క్రాప్ టాప్ స్టిచ్ చేయించుకుంటే కిడ్స్ పర్పస్ సరిపోయే అంతే దుప్పట్టాలు ఉంటాయి, పెద్దవాళ్ళకైతే కాదు ఇవి. క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను, విన్న తర్వాతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ దుప్పట్టా టూ మీటర్స్ ఉండాలి, టూ అండ్ హాఫ్ ఉండాలి ఇలాంటివి అయితే కాదు. ఫైవ్ ట్వంటీ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. కొంచెం ఫెయిర్గా ఉన్న వాళ్ళు వేర్ చేస్తే అసలు చాలా బాగుంటుందండి, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ అయితే. నెక్స్ట్ ఎల్లో కలరు డోలా. మనకి ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్స్ డోలాస్ అండి. డోలా ఉంటుంది, కొన్ని క్రష్డ్ వస్తున్నాయి. ఇలా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, వాషబుల్ ఐటమే. స్టిచ్డ్ వచ్చేసి మనకి ఈ విధంగా లోపల క్యాన్ క్యాన్తో స్టిచ్ చేయించారు కాబట్టి స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంది. వేర్ చేసినా కూడా మనకి లెహెంగాస్ కొంచెం బుట్టలాగా వచ్చి పిల్లలు వేర్ చేసిన లుక్ అయితే ఉంటుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. దుప్పట్టా కూడా బాగా వచ్చింది మనకి, ఎల్లో కలరు బ్లౌజ్ ఉంటుంది. ప్రతిదీ కూడా బ్లౌజు దుప్పట్టాలు వస్తాయండి. త్రీ పీస్ సెట్లు ఇవన్నీ కూడా ఎస్ఎస్టీలో ఇచ్చారు అంతే. మిస్ప్రింట్ ఛాన్స్ అయితే ఉంది అని అన్నారు కానీ అంత హెవీగా అయితే అసలు ఎక్కడా కనిపించలేవు. ఉంటే కనుక కంపల్సరీ చూపిస్తాను. ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలరు, ప్యారెట్ గ్రీన్కి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషను. మిస్ప్రింట్ అంటే నాకు ఇగోండి బార్డర్లో కొంచెం వైట్ లైన్లా అనిపించింది, అది తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు ఎక్కడ. ఫోర్ నైంటీ నైన్లోనే ఇస్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళే పర్చేస్ చేయండి. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చింది, green colour, same green colour blouse part. Miss మ్యాచ్లు ఉంటాయి అనేసి అన్నారు కానీ మ్యాక్సిమం అసలు ఎక్కడా లేవండి, బాగానే వచ్చాయి దుపట్టాలన్నీ కూడా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, cream colour combination, cream colour all over అంతా డాల్ డిజైన్ ఉంటుంది. చాలా బాగుందండి పీస్ అయితే, ప్లెజెంట్గా ఉంటుంది, వేర్ చేసినా కూడా అంతే లుక్ అయితే ఉంటుంది. కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడము అనుకునే వాళ్ళకైతే బెస్ట్ పీస్. మనకి దుపట్టా కూడా కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చేసారు.
ఆల్ ఓవర్ అంతా పైపింగ్లు వచ్చేస్తున్నాయి దుప్పటాలు. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి డాల్ ప్యాటర్న్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా కిడ్స్ పర్పస్ తీసుకోండి. లెహెంగాస్ అయితే పెద్దవాళ్ళకైతే యూజ్ కాకపోవచ్చు, కిడ్స్కి అయితే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే పెద్ద సైజులు తీసుకున్నా మనం వీళ్ళకి అడ్జస్ట్ చేయలేం కాబట్టి వీళ్ళ గురించి తీసుకునేటప్పుడు పిల్లల గురించి తీసుకుంటున్నాం అన్నప్పుడు వాళ్ళ సైజులు వస్తే వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవుతాయి. దుప్పట్టాలు కూడా పెద్దవిగా కాకుండా, అలాగే మనకి ఈ లెహెంగాలు కొంచెం విడ్తులు అలాగే లూజ్ ఎక్కువ ఉన్నా చేపించలేము, కట్ చేపించాలి కాబట్టి. ఇది వచ్చి ఇక్కత్ ప్యాటర్న్, స్కర్ట్ బోర్డర్ టైప్లో వస్తుంది బార్డర్ అయితే. లెహెంగా వచ్చేసి కొంచెం హెవీగా అయితే ఉందండి, ఫాయిల్ తోటి వచ్చింది. అలాగే మనకి పళ్ళు ఉంటుంది, గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ బ్లౌజు. ఫైవ్ ట్వంటీ రూపీస్లోనే అవైలబుల్ ఉంది ఈ పీస్ అయితే. ఓకే అనుకుంటేనే పర్చేస్ చేయండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్లో అనిపిస్తుంది కానీ గ్రే కాదు. కిందంతా వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది. పైన మనకు ఒక స్నఫ్ లాంటి కలర్ వచ్చిందండి, సిమెంట్ కలర్ షేడ్ అంటారు కదా, మనకు ఆ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కలంకారీ ప్యాటర్ను. లెహంగా అయితే చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అలాగే మనకి దుపట్టా కూడా బ్లాక్ కలర్ వస్తుంది. వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ఫైవ్ సెవెంటీ రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. ఇదండి ప్రైజ్. ప్రైజ్ ట్యాగ్తో సహా తీయండి. నెక్స్ట్ అసలు ఈ పీస్ అయితే చాలా బాగుందండి, ఆరెంజ్ కలరు. ఎందుకనో చాలా లుక్ కూడా అనిపిస్తుంది. హాతీ డిజైన్ వచ్చింది. ఎలిఫెంట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చాయి. ఎలిఫెంట్స్ ఉన్నాయి, ఒక్కొక్క దగ్గర డబల్ ఎలిఫెంట్, ఒక్కొక్కటి సింగిల్ ఉంది. ఫ్లోరల్ వచ్చింది మనకి. ఆరెంజ్ కలర్ కూడా కింద వైపు అంతా వచ్చేసి డార్క్ షేడ్ వచ్చింది, పైకి వెళ్ళే వరకు లైట్ అవుతుంది షేడ్. దుపట్టా కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సన్నటి ఫ్లవర్స్ వచ్చాయి. ఇది దుపట్టా పార్ట్. ఆల్ ఓవర్ అంతా దుపట్టా సేమ్ వచ్చిందండి, కలంకారీ ప్యాటర్ను, హాతీ డిజైన్స్ వచ్చింది, ఎలిఫెంట్ ప్యాటర్ను. కోడ్ అయితే ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ ఉంది లెహెంగా. చాలా బాగుంది. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారండి ఇలాంటి డిజైన్స్. రెగ్యులర్గా ఫ్లోరల్స్ అయితే మనకి పెద్దవాళ్ళు వేరు చేస్తాక బాగుంటాయి, కానీ పిల్లల వరకు వచ్చే వరకు కొంచెం డాల్స్ కానీ లేదంటే ఎలిఫెంట్స్ ఇట్లా యానిమల్స్ ఎక్కువ ఇష్టపడతా ఉంటారు పిల్లలు. కాబట్టి వాళ్ళ గురించి తీసుకునేటప్పుడు అదే కలెక్షన్ బాగుంటుంది. ఇది పింక్ కలర్, సేమ్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే ఉంటుంది. ఈ నెంబర్తో సహా వచ్చేస్తుందండి. అందుకే మారిపోకుండా లేదు ఏదన్నా మిస్ అవ్వకుండా మేము కూడా కన్ఫ్యూజన్ అవ్వకుండా కొంచెం లెహంగాస్కి అయితే ఇది పెట్టేశాను. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇది పళ్ళు పాటు, సారీ దుపట్టా. శారీస్లో చెప్పి చెప్పి పళ్ళు అలవాటు అయిపోయిందండి. దుపట్టా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా బ్లౌజ్ ఉంటుంది, విత్ బ్లౌజు. లెంత్ వచ్చేసి ఫార్టీ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి పీస్ అయితే. మెరూన్ కలర్ వచ్చింది, ఫ్లోరల్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి. అది కూడా ఒక మనకి బంచెస్లా వచ్చాయి. కొంచెం క్లాస్గా ఉంది పీస్ అయితే. ఆల్ ఓవర్ అంతా కూడా క్రష్డ్ మెటీరియల్. దుప్పట్టా మాత్రం చాలా బాగా వచ్చిందండి. అలాగే మనకి బ్లౌజు దుప్పట్టా బాగున్నాయి. దీనికి లెహంగా కంటే కూడా బాగున్నాయి. ఫైవ్ ట్వంటీ రూపీస్లో ఉంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దుప్పట్టా ఒకసారి చూపిస్తాను. దుప్పట్టా బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ వేర్ చేస్తే లుక్ ఇదిగోండి చూసారు కదా, మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు. విత్ పైపింగ్స్ వస్తుంది. మనకి మెరూన్ కలర్ ఏదైతే మనకి లెహంగా వచ్చిందో సేమ్ కలరు మనకి దుప్పట్టాలో కూడా వస్తుంది. ఫ్రంట్ పళ్ళు పెట్టేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you అండి. Thanks for watching. Thank you all.